హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియో వచ్చేసి కనీసం ఒక టూ థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజెంట్ మిరప పంటలో ఈ అతి భారీ వర్షాలకి మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వలన మన మిరప పంటలో దాదాపు ఈ వెదర్ ఏదైతే క్లైమేట్ మొత్తం కూల్గా అయిపోయిందో ఇలాంటి టైంలో మనకి వేరుకులుడు, దాంతోపాటు వైరస్ స్ప్రెడ్డింగ్ వ్యాప్తి జరిగే అవకాశాలు ఉంటాయి, దాంతోపాటు పండాకు తెగులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇవి మేజర్ సమస్యలు మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక ఈ టైంలో మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి వీడియోలో మనం మాట్లాడుకుందాం. చూసినటువంటి ప్రతి రైతు మిత్రుడు లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మనం కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ వర్షాలకి ఫంగిసైడ్ ఏదైతే పండాకు తెగులు సమస్య వచ్చే అవకాశం అయితే ఉంది. దానికి గాను మీరు ఖచ్చితంగా ఏ డోస్ స్ప్రే చేసినా అందులో కంపల్సరీగా పాలిరామ్ కానీ, నాటివో కానీ, లేదంటే సాఫ్ కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి కలిపి స్ప్రే చేసుకోండి. ప్రజెంట్ మనం ఏదైతే ఉందో వైటాలిస్ అనే డోస్ సిచ్యువేషన్లో ఉన్నాం. ఇప్పుడు వైటాలిస్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ప్రజెంట్ వైరస్ తెగులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఈ వెదర్కి, కూల్ క్లైమేట్కి. సో అందుకోసం అని చెప్పేసి ఈ యాభై నుంచి అరవై రోజుల మధ్యలో ఖచ్చితంగా వైటాలిస్ టూ డోస్ పడాలని చెప్పేసి మనము స్ప్రే చేస్తూ ఉన్నాం. ఫస్ట్ డోస్ అయిపోయింది, ఆ తర్వాత రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేసాము, ఆ తర్వాత మళ్ళీ ఒక డోసు వైటాలిస్ అనేది స్ప్రే చేయడం జరిగింది నిన్ననే. సో మనం కనుక చూసుకున్నట్లయితే ఈ వైటాలిస్, అందులో వైటాలిస్ అండ్ వైటాలిస్ ప్లస్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మేజర్గా మిరప పంటలో వచ్చేటువంటి వైరస్ తెగులు ఏదైతే ఉన్నాయో గుబ్బ కానీ బొబ్బర కానీ ఈ ముడతలు ఏదైతే ఉన్నాయో జెమిని వైరస్ అని చెప్పేసి అంటాము, వాటిని వచ్చినటువంటి మొక్కలకు అక్కడి వరకే ఆపేస్తూ ఉంటుంది, కొత్త మొక్కలకు రాకుండా అక్కడి వరకే ఆపేస్తూ ఉంటుంది. తద్వారా మనకి వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది ఆగుతుంది, ఆ వ్యాప్తి అనేది ఆగుతుంది. సో దీంతో పాటు మీరు కావాలనుకుంటే సాఫ్ స్ప్రే చేసుకోవచ్చు, నాటివో స్ప్రే చేసుకోవచ్చు, పాలిరాంగ్ అని స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకు చేసుకోవాలి అని చెప్పేసి అంటా ఉన్నాను అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ వర్షాలకి మనకి పండాకు తెగులు వచ్చే సమస్యలు ఉన్నాయి, అక్కడక్కడ కొమ్మకులుడు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కొన్ని ఏరియాస్లో కొమ్మకులుడు వస్తూ ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. కావాలనుకుంటే మీరు దీని కాంబినేషన్గా నాటివో ఇవ్వచ్చు, పాలిరామ్ ఇవ్వచ్చు, లేదనుకుంటే సాఫ్ ఇవ్వచ్చు, రిడోమిల్ గోల్డ్ కూడా ఇవ్వచ్చు. కంపల్సరీగా ఈ టైంలో వైరస్ వ్యాప్తిని అరికట్టడానికి ఒకసారి వైటాలిస్ స్ప్రే చేసుకోండి. దాంతోపాటు ఫంగిసైడ్ని అరికట్టుకోవడానికి మనము సాఫ్ కానీ, నాటివో కానీ, ప్లాంటోమైసిన్ కానీ, లేదంటే ఇతర ఏదైతే ఉందో మన పాలిరామ్ కానీ స్ప్రే చేసుకోవచ్చు. కంపల్సరీగా ఒకసారి ఈ టైంలో ఎవరైతే స్ప్రే చేస్తా ఉన్నారో వైటాలిస్, దానికి ఫంగిసైడ్గా ఇవ్వాలనుకుంటే ఇది ఇవ్వండి. సో బళ్ళారి సైడ్ కనుక చూసుకున్నట్లయితే మిరప పంటలు చాలా పెద్ద పంటలు ఉన్నాయి, కాప్ స్టేజ్లో ఉంది. ఈ టైంలో వాళ్ళు వచ్చేసి దాదాపు మెటోజ్ మెల్టోన్ స్ప్రే చేస్తూ ఉన్నారు. అది వచ్చేసి పై ముడత కింది ముడత రెండు క్లీన్ అవుతూ ఉంది. చాలా చక్కటి ఎర్రనల్లిని కంట్రోల్ చేస్తూ ఉంది, ఎలాంటి గజ్జి ముడత ఉన్న కంట్రోల్లో పెడతా ఉంది. దాంతోపాటు తామర పురుగులు కంట్రోల్ అవుతా ఉన్నాయి. దాంతోపాటు చాలా చక్కటి గ్రోతింగ్, చాలా ఎక్సలెంట్ పూత వస్తూ ఉంది. దాంతో అది స్ప్రే చేస్తే ఖచ్చితంగా కాప్ సెట్టింగ్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఒక ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాల మధ్యలో అయితే సెట్ అవడానికి అవకాశం ఉంది.